Etcherlla police station పరిధిలో 11/7/2025 మధ్యాహ్నం 2:30 సమయంలో జాతీయ రహదారి సర్వీస్ రోడ్ కోయిరాల జంక్షన్ పరిధి వద్ద జరిగిన హత్య కేసులో 8 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లు శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు వివరాలను అదనపు ఎస్పీ కేవీ రమణ తెలిపారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కేవీ మహేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీకాకుళం టౌన్ డీఎస్పీ వివేకానంద ఆధ్వర్యంలో సదరు కేసును ఛేదించడం కొరకు జేఆర్పురం సిఐ ఎం అవతారం పర్యవేక్షణలో 3 బృందాలుగా ఏర్పడి ముద్దాయిల ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపడుతూ ఉండగా జేఆర్పురం సర్కిల్ సిఐ అయిన ఎం అవతారానికి రాబడిన సమాచారం మేరకు 19/7/2025న IIIT దగ్గర ఎస్ఎంపురం గ్రామానికి చెందిన పొలాలకి పోవు మట్టి రోడ్డు మార్గంలో ముద్దాయిల కోసం స్థానిక వీఆర్ఓల సమక్షంలో గాలింపు చర్యలు చేపడుతూ ఉండగా వారు తప్పించుకున్న క్రమంలో పోలీసులకు పట్టుబడ్డారు.
ప్లాంట్ కాదు, అదే కర్రతో జరిగింది. అంటే ఎప్పుడైతే గొడవకి వీడు వస్తున్నాడని చెప్పి డిసీజ్ ఎవరైతే చనిపోయిన అతను మళ్ళీ గొడవకి వస్తున్నాడని ఆ ఫోన్ రావడం వలన, ఓ ఇంతకుముందు వీళ్ళకి వాళ్ళకి ఏదో గొడవలు జరిగాయి, అప్పుడు అంతకుముందు బాగా ఈ ఎవరైతే ఇప్పుడు అక్యూజ్డ్ ఉన్నారో వీళ్ళకి అతను ఎంతమంది అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పి చెప్పండి.
గోపి మనకి ఇటువైపు వస్తున్నాడు, నా మీద గొడవకు వస్తున్నాడు అని వాళ్ళకి చెప్పింది. చెప్పే సమయంలో వాళ్ళందరూ కూడా ఎక్కడైతే వాళ్ళందరూ అక్కడ ఒక హైవే దగ్గర బార్లో మందు తాగుతున్నారో వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు. వీళ్ళతో పాటు వీళ్ళకి ఈ అమ్మాయికి సపోర్ట్ చేసిన వ్యక్తులు కూడా వీళ్ళందరూ అక్కడ చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా అక్కడ గుమిగూడి ఉన్నారు. అటు సత్తారు గోపి కోసం వెయిట్ చేస్తున్నారు. గొడవకు వస్తే అడుగుదాము అని, మాట్లాడదాము అని, లేకపోతే ఏమో అన్నది మనకు అప్పుడు తెలియదు. తర్వాత మనకి ఏంటంటే అతను సత్తారు గోపి ఆ కోటి ఇద్దరు రావడం, వీళ్ళు వెళ్ళి అడగడం, అక్కడ ఆల్టర్కేషన్ అవ్వడం, వాళ్ళు అక్కడ అందుబాటులో ఉన్న కర్రలు తీసి అతన్ని రోడ్డు మీద కొట్టడం, అక్కడ అందరూ చూస్తున్నారని అతన్ని వెనక్కి తీసుకువెళ్ళి మళ్ళీ అక్కడ అందుబాటులో ఉన్న కర్రలతోటి అతను కొట్టడం, ఒక ఇటుక ఇంకా చనిపోయాడు లేదో అనుమానం ఉంటే అక్కడ ఉన్నటువంటి ఒక ఇటుక తీసి తల మీద కొట్టడం అనేది వాస్తవం. దాని ప్రకారం అతను చనిపోయాడు. దాని ప్రకారమే ఐఓ గారు పక్కా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రతిదీ కూడా line to line perfect investigation చేసి తప్పు చేసి ప్రతి ఒక్కరిని ఫిక్స్ చేశారు. ఇంకా మిగతా ఎవరైతే దీనికి లింకప్ ఉన్నారో వాళ్ళందరి మీద దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో అని తెలిసిన ప్రతి వాళ్ళని కూడా చట్టం ముందు నిలబెట్టడం జరుగుతుంది.
సార్, గొడవ భార్య భర్తలది. కాకపోతే వాళ్ళ పెద్దలు చెప్పింది నచ్చక ఆవిడ వచ్చేసింది. కానీ ఈ సత్తార్ గోపి ఎందుకు ఆవిడ దగ్గరికి వెళ్ళాడు?
సత్తారు గోపి అంటే ఈ అబ్బాయి ఎంపీపీ గారి దగ్గర పనిచేస్తున్నాడు. సత్తారు గోపి ఆయన మనిషి. వాళ్ళు మేము చెప్పింది మీరు వెనక చేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కౌన్సిలింగ్ చేసిన తర్వాతే ఇద్దరు కూడా విన్న పక్షంలోనే మేము కేసు నమోదు చేయడం జరుగుతుంది. అతను రానే రాలేదు పోలీస్ స్టేషన్కి. మీరు కూడా వెరిఫై చేసుకోవచ్చు.
కేసు నమోదు చేసామన్నారు కదా సార్,
సమన్స్ అదే నోటీస్ పంపుతామండి, రమ్మని, కౌన్సిలింగ్ రమ్మని.
నారాయణ కాదు కాబట్టి అడుగుతున్నాను.
అని రాలేదు, మీరు వెరిఫై చేయండి, తప్పేం కాదు కదా. మీరు కూడా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేస్తుంటారు కాబట్టి మీరు కూడా వెరిఫై చేయొచ్చు, తప్పేం కాదు.
సార్, వివాహేతర సంబంధం కూడా
అది వెరిఫై చేస్తున్నారండి. అది ఏమైనా ఉంటే దాంట్లో కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
గోపి అనేవాడు ఈ డిసీజ్ చనిపోయిన ఆయన అనుమానంతోనే వస్తున్నాడా ఆమె మీదకనే తెలిసింది, కానీ ఆయన వచ్చి ఏం అడగలేదు కదా సార్.
అడిగాడండి.
ఎవరికి? ఆమెకు అడిగాడా?
ఆమె అడగలేదు, ఆమె పైన ఉంది, అక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళి ఇతను అంటే ఏంట్రా అని అడిగితే
అంటే వీళ్ళే ఎక్కువ మంది అడిగారు, వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, ఆయన ఒక్కడే వస్తున్నారు, వీళ్ళు ఎక్కువ మంది కదా, వాళ్ళిద్దరు
అన్నారు. వాళ్ళిద్దరు అయినా రావడమే ఆమె అక్కడ నుంచుంటే నువ్వెవరు సామాన్లు తేడానికి నీకు హక్కు ఏముంది, నువ్వు ఎలా తెస్తావు తాళాలు బద్దలు కొట్టి అని అడిగిన మాట వాస్తవం. అడిగిన తర్వాత ఆల్టర్కేషన్ స్టార్ట్ అయింది
ఎక్కడ ఇది అంటే స్పాట్ దగ్గర, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర స్పాట్ దగ్గర.
స్పాట్ దగ్గరే. అదే కదండి, ఆ అమ్మాయి ఇల్లు కూడా అక్కడే కదా.
ప్రత్యక్ష సాక్షి అయితే అలా చెప్పలేదు కదా సార్.
ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడ ఉంది? ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఇల్లు కొయిలాడ జంక్షనే, చింతపండు చెట్టు అంటారు అది, మీకు తెలిసి ఉంటుంది.
మదర్.
అక్కడే చింతపండు తీస్తారు. ఆ పేడ మీద ఉన్న ఇల్లే వాళ్ళ మదర్ది. సామాను అక్కడే దించారు, అక్కడే వీళ్ళు ఉన్నారు. అదే టైంలో ఆయన అక్కడికి వచ్చాడు. అక్కడ రావడం, ఆయన తిట్టడం, ఇలా ఆల్టర్కేషన్కి వెళ్ళడం, గొడవ జరగడం వాస్తవం.
సార్, ఇప్పుడు 8 మందిలో సార్ ఆగండి, ఆగండి.
అందరికీ నమస్కారం. మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ Etcherlla మండల పరిధిలో 11/7న ఒక మర్డర్ జరిగింది. అక్కడ కోయిరాళ్ళు సెంటర్ దగ్గర Faridpeta దగ్గర ఒక మర్డర్ జరిగితే దాని మీద వెంటనే ఎస్పీ గారు డైరెక్షన్లో, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో సిఐ అవతారం దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఇందులో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, అంతకుముందు ఇందులో Sattar Gopi son of Dharmarao 41 years ఈయన్ని చంపడం జరిగింది. దీంట్లో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఈ గరుగుబిల్లి ఉమామహేశ్వరరావు అండ్ అతని భార్య భవానీకి వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ ఉంది. ఈ ఎవరైతే ఉమామహేశ్వరరావు ఉన్నాడో అతను అక్కడ ఎఫ్పీపీ అయిన మొదలవలస చిరంజీవి దగ్గర ఆయన అనుచరుడిగా ఉంటున్నాడు, అంటే పని చేస్తుంటాడు అక్కడ. అయితే వీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ మీద వాళ్ళిద్దరు కూడాను ఇతని దగ్గరికి వెళ్ళారు. వెళ్తే అతను ఏదో తగువ చెప్పాడు. తగువ చెప్తే అది ఆ అమ్మాయికి నచ్చలేదు. అది నచ్చకపోతే అమ్మాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చిన దాని మీద మన Etcherlla పోలీస్ స్టేషన్లో 498 అండ్ 509 IPC కింద, అదే పాత సెక్షన్లు అవి బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే, ఈ అమ్మాయి తాలూకా సామాన్లు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి ఈ అమ్మాయి ఎప్పుడైతే ఈ మొదలవలస చిరంజీవి దగ్గర ఆవిడకి న్యాయం జరగలేదు అనుకుందో ఆవిడ అమ్మినాయుడు దగ్గరికి వెళ్ళడం జరిగింది, నాకు న్యాయం జరగలేదని. అప్పుడు అతను ఏంటంటే